కూడా మొత్తం బూటా వస్తున్నాయి. ఇందులో కూడా మీకు ఇట్లా regular pink red blue combination రాదు, మీకు ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇట్లా ఇది చూడండి, డిఫరెంట్ గా ఉంది.
ఒకటి తీస్తాను, అందరూ ఒకటి తీస్తాను.
ఇలా చూడండి, ఈ కాంబినేషన్ స్టైల్ చూడండి. ఇది దీని సైజ్ చూడండి మేడం.
బ్యాగ్ తీసుకుంటా మీరు మీకు ఒక్కొక్క ఐటమ్ ఇస్తున్నా.
ఇలా ఇలా చూడండి, సైడ్ లో ఫోర్ సైడ్ బార్డర్ వస్తే మేడం మీకు వర్క్ కూడా మాది ఫుల్ వర్క్ ఉంటాయి.
కూడా అది చూపిస్తాను.
మార్కెట్ ప్యూర్ కంచి బార్డర్ మీద మీకు సెల్ఫ్ వీవింగ్ డిజైన్. ఇందులో కూడా మీకు fancy fancy colour patterns designs చాలా మంచిగా దొరుకుతాయి. ఇట్లా చూడండి, దీని colour combination look pattern. Welcome to Kachhi Brothers madam. ఇప్పుడు మీరు లవ్, మీ రెస్పాన్స్, మీ సపోర్ట్ కోసం చాలా మంచిగా thanks అనుకున్నాను. ఇది దీని గురించి చూడండి మేడం, కొత్త వెరైటీతో నేను మళ్ళీ వచ్చిన కొత్త క్యాటలాగ్స్ ఉంది. ఇది చూడండి మేడం, ఈ రోజు వచ్చిన స్టాక్ మాకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇట్లా ఇది చూడండి, ఇక్కడ కస్టమర్ కూడా మీ సపోర్ట్ నుంచి మంచిగా మాకు రెస్పాన్స్ ఇస్తున్నారు, మంచి కస్టమర్స్ వస్తున్నారు. మంచి వెరైటీ కోసం మా షాప్కి రాండి, Kachhi Brothers, R J market, first floor. ఇట్లా చూడండి, మీరు ఇది చూసినా కదా, ఈ రోజు మీ సపోర్ట్ కోసం నేను తెచ్చిన ఇది కొత్త వెరైటీ చూడండి మేడం. ఇట్లా మంచి వెరైటీ తెస్తున్నా మేడం. ఇట్లాగా ఉంది చూడండి,
Fancy.
pure sequence border with spin silk madam. దీని మీద మీకు సపరేట్ బ్లౌజ్ కూడా వస్తాయి మేడం. ఇట్లా ఫ్యాన్సీ స్టైల్ గా ఉంది. దీనిలో మీకు వచ్చేది మీకు వచ్చేది six to seven colour matching ఉంటాయి మేడం. ఇట్లా చూడండి, డిఫరెంట్ గా ఇట్లా దీని మీద కలర్స్ చూడండి మీరు, ఇంత సూపర్ గా ఇస్తున్నాను. ఇది ఒక కలరు, ఇట్లా different different colour, different different patterns. ఇందులో నేను ఇప్పుడు వీడియో కొంచెం షార్ట్ టైమ్ గా ఉంది అని మీకు జస్ట్ ఒక టూ త్రీ వెరైటీస్ చూపిస్తున్నాను మేడం. మీరు మా షాప్ కి విజిట్ చేసిన అనుకో, మీకు థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ దొరికిపోతాయి. ఇట్లా వర్క్ స్టైల్లో కూడా ఒక ప్యాటర్న్ వచ్చింది. ఇంకొకటి ఇప్పుడు రాఖీ పండుగ ఉంది. రాఖీ పండుగ కోసం అందరూ ఏమనుకుంటారంటే కొంచెం జరీ బార్డర్ లో మంచి వెరైటీ కావాలి, ఫ్యాన్సీ స్టైల్ ఉండాలని. ఇట్లా ఇట్లా ఉంది ప్యూర్ కంచి బార్డర్ మీద మీకు సెల్ఫ్ వీవింగ్ డిజైన్. ఇందులో కూడా మీకు fancy fancy colour patterns designs చాలా మంచిగా దొరుకుతాయి. ఇట్లా చూడండి, దీని కలర్ కాంబినేషన్ లుక్ ప్యాటర్న్ ఇట్లా చూడండి. నేను మళ్ళీ చెప్తున్నా మేడం, ఇది జస్ట్
బట్ట వేరే ఉంది, బట్ట డిఫరెంట్ ఉంది.
खोल के देखो లాస్ట్.
ఇది జస్ట్ మీకు ఒక రెస్పాన్స్ కోసం ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తున్నా మేడం. ఇట్లానే వెరైటీస్ మీకు కావాలంటే మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి మేడం. మీరు సాల్ సాల్ అన్ని చెప్పాలమ్మా, అన్ని వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి, ఇంత డీసెంట్ గా ఇంత డిఫరెంట్ గా ఉంది. ఇది ఒక చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తా మేడం. మీరు చూడండి ఇట్లా సూపర్ గా ఉంది.
బ్లౌజ్ చూడు, బట్ట మా బాడలు చూడు.
ఇది చూడండి మేడం, ఇట్లా ఎలా ఉంది.
ఈ పళ్ళు
ప్యూర్ పెథానిక్ స్టైల్ స్టైల్ పళ్ళు వస్తే మీకు ప్యూర్ కంచి బార్డర్ ఉందమ్మా. చీరలో మీరు మొత్తం మీకు బూటీ కనిపిస్తుంది కదా, దీంట్లో మీకు మొత్తం సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఇట్లా నార్మల్ గా చూస్తే సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది మీకు. ఇట్లా చూడండి ఎలా ఉంది.
కింద ఎన్ని ఇంచెస్ ఇది?
ఇది ఇది నైన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది మేడం. అవును, ఇప్పుడు పైన మీకు ఫోర్ ఇంచ్ బార్డర్ ఉంది, కింద నైన్ ఇంచ్ బార్డర్, పైన ఫోర్ ఇంచ్ బార్డర్. ఇది మీరు చూడండి, మా బ్లౌజ్ కూడా మీకు ప్యూర్ పోచంపల్లి స్టైల్ బ్లౌజ్ ఉంది చూడండి, ఇట్లా డిఫరెంట్ స్టైల్ గా.
ఆమె మెడికల్ ఆలోచిస్తుంది మీ చీర పట్టు అయిపోవాలని చూస్తున్నాను.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆర్మూర్ నుండి అండి.
అచ్చా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మా దగ్గరికి?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
సో మా దగ్గర క్వాలిటీ ఎట్లా ఉంటుంది అండ్ ధరలు ఎట్లా ఉంటాయి?
చాలా బాగుంటుంది, మంచిగా ఉంటాయి, రీజనబుల్ ఉంటాయి.
సో కొత్తగా బిజినెస్ ఇంటి నుంచి స్టార్ట్ చేసే సోదరి సోదరుమణుల కోసము మీరు ఇక్కడ విజిట్ చేయడానికి ఓకే అంటారా?
ఓకే, మేము ఇక్కడ నుండి తీసుకెళ్ళి మేము షాప్లో సెల్ చేస్తాం.
Thank you.
Thank you.
మీరు ఒక జిమిచూ మీద చూసినా కదా, మంచి ఐటమ్, మంచి కొత్త క్యాటలాగ్. ఇట్లానే మీకు ఇట్లా సెపరేట్ బ్లౌజ్ తోటి మీకు మంచి ఐటమ్ వచ్చింది చూడండి. ఇది పొంపం సిల్క్ మేడం. ఇది ఇట్లా చీర మొత్తం మీకు
కంగారు పడుతుందా?
పూసల వర్క్ వస్తాయి మేడం. చీర మొత్తం సెల్ఫ్ చెక్స్ తోటి ఉంటాయి.
మధ్యలో బుటానా?
మధ్యలో మొత్తం మీకు వైట్ పూసలు బూటలు వస్తాయి మేడం.
ఇది ఫోర్ సైడ్ ఇది బార్డర్.
అవును సార్, ఇది ఫోర్ సైడ్ బార్డర్ వస్తాయి మీకు. ఇది మీరు ఎప్పటి వరకు ఎప్పుడైనా ఎక్కడైనా చూస్తే మీకు only just work blouse madam. ఇప్పుడు మీరు బ్లౌజ్ చూడండి మేడం, నార్మల్ గా ఎక్కడైనా మీరు చూస్తే జస్ట్ నెట్ మీద జార్జెట్ షిఫాన్ మీద బ్లౌజ్ వస్తుంది. మేము మీకోసం తెచ్చిన ప్యూర్ సాటన్ లో కలంకారీ ప్రింటెడ్ బ్లౌజ్ మీద వైట్ పూసల వర్క్. మీరు బార్డర్ కూడా చూడొచ్చు మేడం, వైట్ పూసలతోటి వస్తుంది. ఇంకా మీకు మధ్యలో మధ్యలో కూడా మొత్తం బూటా వస్తుంది. ఇందులో కూడా మీకు ఇట్లా regular pink red blue combination రాదు, మీకు ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇట్లా ఇది చూడండి, డిఫరెంట్ గా ఉంది.
ఒకటి ఇప్పిస్తాను, పిల్లలకు ఒకటి ఇప్పిస్తాను.
ఇలా చూడండి, ఈ కాంబినేషన్ స్టైల్ చూడండి. ఇది చూసినాం కదా. ఇంకొకటి ఇప్పుడు ఇప్పుడు మీరు వైట్ పూసల్లో చూసినాం కదా మేడం, ఇది ఒకటి చూడండి మేడం. ప్యూర్ జిమ్మిచూ మీద మీకు ఫుల్ జరీ, ఇది హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంటాయి మేడం. మీకు నార్మల్ ఫుల్ హెవీ బూటా తోటి ఉంటాయి. దీని సైజ్ చూడండి మేడం, ఇలా చూడండి సైడ్ లో ఫోర్ సైడ్ బార్డర్ వస్తే మేడం మీకు వర్క్ కూడా మాది ఫుల్ వర్క్ ఉంటాయి.
వేరే నచ్చింది అనుకో బ్యాగ్ తీసుకుంటా మీరు ఇంకో ఒక్కొక్క ఐటమ్ ఇస్తున్నా. ఆయన ఇప్పింది కూడా అది చూపిస్తాను. ఆయన ఇప్పింది
మార్కెట్ లో దొరికిన లాగా ఫోర్ మీటర్ ఫైవ్ మీటర్ వరకు ఉండవు, మీకు ఫుల్ లాస్ట్ వరకు మీకు వర్క్ ఉంటాయి సార్. ఇది ఇట్లా మంచిగా ఉంటాయి.
అది కాదమ్మా, ఇంతకుముందు ఇప్పింది.
దీని మీద నార్మల్ గా ఎక్కడైనా చూస్తే మీకు బూటా బ్లౌజ్ దొరుకుతాయి. మా దగ్గర ఫుల్ ఇట్లా హెవీ జరీ బ్లౌజ్
ఇంకా శిల్పి ఏమున్నాయి ఏమా బ్లౌజ్ వర్క్లు
ఇట్లా చూడండి, హెవీగా చూసినా సార్, ఇలా మంచిగా ఉంది మేడం. మీ సపోర్ట్ నుంచి మేము మంచిగా మాకు రెస్పాన్స్ వస్తుంది మేడం. మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మీకు లాస్ట్లో మా లొకేషన్ కూడా మీకు స్క్రోలింగ్లో పెడతా. మా లొకేషన్ కూడా మీకు కావాలంటే మా లొకేషన్లో ట్రాక్ చేసి నువ్వు రావచ్చు. ఇట్లా చూడండి,
ఏమా జిమ్మిచూలి మొత్తం
ఫ్యాన్సీగా
కరాచీ పడుతుంది మీకు అమ్మాయి.
ఇట్లా చూసినా కదా మేడం మా దగ్గర వచ్చిన వెరైటీస్. మీకు ఎట్లయినా మంచి మంచి వెరైటీస్ కావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మీరు మా ఛానల్కి ఫాలో చేసిన అనుకో మేడం, మా దగ్గర డైలీ ఒక కొత్త వెరైటీ వస్తే మీకు డైలీ ఒక అప్డేట్ ఉంటూనే ఉంటుంది మేడం. మీరు మా షాప్కి రాకుంటే కూడా మీరు వీడియో కాల్లో రెస్పాన్స్ కావాలంటే మీరు వీడియో కాల్లో కూడా రెస్పాన్స్ ఇస్తాం మేడం. మంచి వెరైటీస్, మంచి క్వాలిటీ, మంచి రేట్ అంటే Kachhi Brothers, R J market, ground floor.